సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. హైదరాబాద్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఏకంగా నాలుగు వందల పదమూడు కేజీల బంగారం స్మగ్లింగ్. అవును, ఏకంగా అర కేజీ పావు కేజీ కూడా కాదు, నాలుగు వందల పదమూడు కేజీలు అన్నమాట. హైదరాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో గత ఆరేళ్లలో రెండు వందల నలభై కోట్ల విలువైన నాలుగు వందల పదమూడు కేజీల స్మగ్లింగ్ బంగారం పట్టుబడినట్లు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. ఈ మేరకు రాజ్యసభలో ఆయన వివరాలు అయితే ప్రకటించారన్నమాట. దేశంలో ఈ ఆరేళ్లలో అన్ని ఎయిర్పోర్టుల్లో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్ల విలువైన పది పదివేల ఆరు వందల పంతొమ్మిది కేజీల బంగారం పట్టుబడినట్లు, ఐదు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది మందిని అరెస్ట్ చేయగా పదహారు మందికి జైలు శిక్ష పడినట్లు కూడా మంత్రి అయితే వెల్లడించారు. హైదరాబాద్ నుంచి మానవ కేసాల స్మగ్లింగ్ అవుతున్న కేసులేమీ కూడా రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు గుర్తించలేదని ఆర్థిక శాఖ మంత్రి అయితే చెప్పారనమాట. మొత్తం మీద పద్నాలుగు నాలుగు వందల పదమూడు కేజీల బంగారం అంటే మాటలు కాదు. ఎంత బంగారం అయితే ఒక్క హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి స్మగ్లింగ్ అవడం అయితే జరిగింది. అయితే మొత్తం పట్టుకోవడం అయితే జరిగిందని చెప్పేసి వీరైతే తెలియజేశారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.